ఖమ్మం జిల్లా వైరా, దీన్ని మరి సెలయేట అంటారు. ఈ వైరా వాగు సంబంధించి బ్రిడ్జి దగ్గర మనం ఉన్నాం. ఈ యొక్క బ్రిడ్జి మీద అనేక వేలాది వాహనాలు వెళ్తూ ఉంటున్న సంగతి మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంటే ఇదంతా కూడా ఈ డంపింగ్ యార్డ్లోని అనేక విధాలుగా వ్యర్థాలన్నీ కూడా ఈ యొక్క సెలయేటిలో వేయటం వల్ల నీరు కలుషితం అయిద్దంటూ అవుతుందంటూ రైతులు ఆరోపిస్తున్నారు. మరి కింది భాగంలో ఉన్న పశువులు కానీ మనుషులు కానీ ఈ నీటిని ఉపయోగిస్తే అనేక రకాల వ్యాధులు వస్తాయని చెప్పేసి, చర్మ వ్యాధులు వస్తాయని చెప్పేసి కింది ఎత్తున ఉన్న రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ రోజు మీరు చూసినట్టయితే రోడ్డు పైకి ఎక్కి ఉన్నాయి. ఇవన్నీ కూడా రోడ్డు పైకి ఎక్కి అక్కడ రోడ్డు మార్గానికి కూడా ఇబ్బందికరంగా మారినాయి. అదేవిధంగా సెలవేటిలో వేయటం వల్ల ఈ యొక్క సెలయేరులో ఉన్న నీరు కూడా కలుషితం అవుతుంది. అదేవిధంగా ఈ లక్ష్మీపురం, మధిర, అదేవిధంగా ఆంధ్ర వరకు కూడా ఈ యొక్క వాగు వెళ్తూ ఉంది. ఇక్కడ డంపింగ్ యార్డ్ లేక ప్రజలు వైరా పట్టణానికి ప్రాంతానికి చెందిన ప్రజలందరూ కూడా వాళ్ళు విసర్జించిన ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క వాగులో వేయాల్సి వస్తుంది. ఈ యొక్క వాగులో వేయటం వల్ల ఇక్కడ ఉన్న ప్రజలు అనారోగ్యానికి గురి కావటమే కాకుండా, నీరు కలుషితం అవటమే కాకుండా కింద దిగువ భాగాన ఉన్న రైతులు కూడా అనేక విధాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పేసి రైతులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ఈ యొక్క డంపింగ్ యార్డ్ని ఈ యొక్క ఈ చెలయేటిలో వేయకుండా మరి వేరే ఇతర ప్రాంతాలకు తరలించి ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడున్న వాహనదారులు ఇప్పుడు వస్తున్న పొగ మీరు చూస్తున్నారు. ఈ యొక్క పొగ వల్ల వాహనదారులందరూ కూడా కళ్ళల్లో పడి అనేక విధాలుగా వాసనకి యాక్సిడెంట్లు అయ్యి మరి ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్న సంగతి కూడా మీకు తెలిసిందే. కాబట్టి తక్షణమే ఈ డంపింగ్ యార్డ్ని ఈ యొక్క చెరువులో, ఈ వాగులో, ఈ యొక్క సెలయేటికి కాకుండా దూర ప్రాంతాలకు తరలించాలని వాహనదారులు, బాటాచారులు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా వైరా పినపాక బ్రిడ్జి. మంచినీళ్ళకండి, మంచినీళ్ళకా? ఆహా, ఓకే.
మరి ఇప్పుడు ఆడేంటి తవ్వుతున్నావు?
వాళ్ళదే ఇదే పని.
మీరేందో తవ్వుతుంటే.
ఇనుము మొక్కలు.